నరసింహా రెడ్డి గారి వ్యవహార శైలి చెత్తా చెదారం అని దేన్నన్నారు? నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పా? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మిమ్మల్ని ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా తప్పుకోవాలి, తప్పించాలి అని చెప్తే ఇది చెత్తా చెదారం అని ఎట్లా అంటారు? దేన్ని చెత్తా చెదారం అన్నారు? ఈ కేసు చెత్తా చెదారమా? ఈ ఎంక్వైరీ కమిషన్ చెత్తా చెదారమా? సుప్రీంకోర్టు తీర్పు చెత్తా చెదారమా? లేదు కేసీఆర్ గారి గురించి మీరు మీడియాలో మాట్లాడింది చెత్తా చెదారమా? నరసింహా రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్న విచారణ జరిగింది సుప్రీంకోర్టులో. It is a matter of sub judice. Supreme Court chief justice ముందు విచారణ జరిగినప్పుడు, వాదోపవాదాలు జరిగినప్పుడు, ఒక్కసారి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కోర్టుల అలసత్వం గురించి ఎట్లా మాట్లాడతారు మీరు? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదా నరసింహా రెడ్డి గారు? మీరు ఇంత సీనియర్ రిటైర్డ్ జడ్జి కదా, మీరు కోర్టుల అలసత్వం అని మీరు మాట్లాడొచ్చునా? రాష్ట్రంలో ఏ పౌరులు మాట్లాడినా, మేము మాట్లాడినా, కోర్టుల గురించి ఎవరన్నా మాట్లాడితే మీరు ఎట్లా మాట్లాడతారు కోర్టుల మీద అని కంటెంప్ట్ అవుతుంది, కోర్టు కేసులు అవుతాయి. కేవలం మిమ్మల్ని మీరు మీడియాలో అత్యుత్సాహంగా మీరు మాట్లాడిన దాన్ని లేవనెత్తినందుకు మాట్లాడితే చెత్తాచెదారం, కోర్టుల అలసత్వం. ఎందుకు మీ మీద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా 142 ప్రకారంగా మీ మీద ఎందుకు విచారణ జరగొద్దు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ చేసినందుకు? ఆనరబుల్ సుప్రీంకోర్టు మీ మీద విచారణ చేపట్టగలుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పునే మీరు కోర్టుల అలసత్వం అని, వాళ్ళ కర్మ వాళ్ళకి అవుతుందని, వెధవ మాటలని, వాళ్ళ కుమార్తె జైలుకు పోయిందని, పొలిటికల్ స్టేట్మెంట్స్ కదా ఇది. మేము మాట్లాడింది కూడా, మేము ఎత్తింది కూడా ఇదే. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత, వారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత వేసిన కమిషన్లు జరుగుతున్న రోజు media trial by these commissions ఖచ్చితంగా రాజకీయంగా కేసీఆర్ గారి మీద బురద జల్లాలి అని నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత, సుప్రీంకోర్టు రిమార్క్స్ తర్వాత ఈ ఎంక్వైరీ కమిషన్ చైర్మన్ ఆ తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలతో స్పష్టంగా అర్థమవుతున్నది. ఇది నరసింహా రెడ్డి గారు రిలీజ్ చేసిన లెటర్. వారు ఏమని అన్నారు? నేనే తప్పుకున్నానన్నారు. ఆయన తప్పుకోలేదు. నిన్న ఆర్గ్యుమెంట్స్లో Supreme Court replace the judge అన్న తర్వాత 2 గంటల తర్వాత 2 PM తర్వాత జరిగిన చర్చలో అప్పుడు వారి తరఫున వచ్చిన అడ్వకేటు అప్పుడు వీరు తప్పుకుంటున్నారు అని అన్నారు. తప్పుకున్న దాంట్లో కూడా ఈ లేఖలో ఏమని రాసున్నది? 8వ ఫ్లోర్లో ఉన్న ఘోష్ కాళేశ్వరం కేసిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన ఇంకొక కమిషను కాళేశ్వరం విషయం మీద, కాళేశ్వరం ప్రాజెక్టు విషయం మీద ఆ రిటైర్డ్ జడ్జి గారు రోజు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆయన దగ్గర మీడియా వస్తున్నది, 8వ ఫ్లోర్లో వారున్నారు. అక్కడికి వచ్చేటోళ్ళు నన్ను కూడా అడుగుతున్నారు, నన్ను కూడా ఇంటర్వ్యూలు ఇమ్మన్నారు, అందుకే ఇంటర్వ్యూ ఇచ్చినా అని ఆయన రాసిన లేఖలో ఇది అర్థం. 8వ ఫ్లోర్లో ఘోష్ గారైనా రోజు మీడియా ఇంటర్వ్యూలు ఇవ్వాలి, నేను కనబడొద్దా మీడియాలో, అందుకే ఒకరోజు నేను కూడా ఇచ్చిన, తప్పెట్లయితుంది అని రాసిన కథ ఇది.